ప్రేమికులు ఒకళ్ళొకళ్ళు గిఫ్ట్లు ఇచ్చుకోవటం సహజంగా జరిగేటటువంటి ప్రక్రియ. అది కూడా గాఢంగా ప్రేమించుకునేటువంటి ప్రేమికులు ఉంటారు. మరోపక్క ప్రియుడు ప్రియురాలి కోసం గిఫ్ట్ కొనివ్వటం, అలాగే ప్రియురాలు ప్రియుడి కోసం గిఫ్ట్ కొనిచ్చో మనం చూస్తూ ఉంటాం. అది కూడా ఒక స్థాయిలో ఉన్నాడు, అంటే ఒక మేజర్లు అయిన తర్వాత 18-20 సంవత్సరాలు కొనుక్కునే వాళ్ళు ఉంటారు. రకరకాలుగా జరుగుతుంటాయి. బంగారం కొనిచ్చే వాళ్ళు ఉంటారు, మరోపక్క దుస్తులు కొనిచ్చే వాళ్ళు ఉంటారు, మరోపక్క రిస్ట్ వాచ్లు కొనిచ్చే వాళ్ళు ఉంటారు. అలాగే ఈ మధ్యకాలంలో సెల్ ఫోన్లు కొనేయటం ఎక్కువైపోయింది. ప్రియురాలికి ఇష్టమైనటువంటి సెల్ ఫోను ప్రియుడు కొనేయటం ఇట్లా జరుగుతుండండి. కానీ ఇది ఇప్పుడు గిఫ్ట్ కొనిచ్చినటువంటి వ్యక్తి అయితే మాత్రం మామూలు వ్యక్తి కాదు. అది కూడా 9వ తరగతి చదువుతున్నటువంటి ఒక బాలుడు తన ప్రేయసి కోసం, అదే క్లాసులో చదువుతున్నటువంటి ప్రియురాలి కోసం అయితే మాత్రం ఏకంగా తన తల్లి నగలను అమ్మాడు. ఏకంగా మరి ఆ షాప్లో వాళ్ళు ఎట్లా తీసుకున్నారో, ఆ బంగారం కొనే షాపు ఎట్లా తీసుకుందో తెలియదు. కానీ 9వ తరగతి చదివేటటువంటి విద్యార్థి 14 సంవత్సరాలు 15 సంవత్సరాలు ఉంటాయి. ఆ బాలుడైతే మాత్రం ఇంకా బాలుడి కిందే లెక్క. బాలుడైతే మాత్రం గాఢంగా ప్రేమించేటటువంటి ఆ క్లాస్లో ఉన్నటువంటి ఆ అమ్మాయికి అయితే మాత్రం ఒక తల్లి నగలు అమ్మి 2 గొలుసులు అలాగే రింగులు ఇవన్నీ కూడా అమ్మి ఏకంగా ఐఫోన్ అనమాట 50,000 రూపాయలు చేసి ఐఫోన్ అయితే మాత్రం ఏకంగా ఆ అమ్మాయికి ఇచ్చాడు, నవ్వుకుంటూ ఇచ్చాడు. తీరా చూస్తే ఆ తల్లి అయితే మాత్రం అనుమానం వచ్చింది. తల్లిని అడిగాడు ఫస్ట్, డబ్బులు కావాలమ్మా అంటే లేవు అని చెప్పింది. ఈ మధ్య కాలంలోనే తండ్రి చనిపోవడంతో ఆ బాలుడు చదువు కూడా అంతంత మాత్రమే జరుగుతుంది. దీంతో తల్లి అయితే మాత్రం అంత దృష్టి కేంద్రీకరించలేదు. ఈ బాలుడు అయితే మాత్రం స్కూల్కి వెళ్తూ ఉన్నారు. ఇక 9వ తరగతిలో అయితే మాత్రం ఒక అమ్మాయిని గాఢంగా ప్రేమించాడు. ఆ అమ్మాయికి ఏదో ఒకటి ఇవ్వాలి గిఫ్ట్ అనేది, లేదా ఆ అమ్మాయి అడగటం జరిగింది. ఇక ఈ బాలుడు అయితే మాత్రం తల్లి నగల్ని ఎసరబెట్టాడు, అమ్మటం జరిగింది. 50,000 రూపాయలు పెట్టి ఐఫోన్ కొనిచ్చాడు నవ్వుకుంటూ. తీరా చూస్తే తల్లికి నగలు కనపట్టలేదు. బంగారం ఎవరు వచ్చారు అంటే ఇంట్లో తెలియని వాళ్ళు ఎవరైనా వచ్చారా అనేది అనుమానం వచ్చి పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు చేయడం జరిగింది. ఇక పోలీసులు రంగంలో దిగాక మామూలుగా ఉంటుందా? ఆ చుట్టుపక్కల సీసీ కెమెరాలు, ఆ అనుమానితులు మొత్తాన్ని ప్రశ్నించారు. మరోపక్క ఇక్కడ పోలీసులకు ఎక్కడ అనుమానం వచ్చిందంటే, ఈ గిఫ్ట్ నగలు కొనిచ్చిన తర్వాత పోలీసులు రంగప్రవేశం చేసిన తర్వాత ఈ బాలుడు కనిపించట్లేదు. ఇక అనుమానం వచ్చింది. ఆ బాలుని విచారించి అలాగే సీసీ కెమెరాలు చూశారు, ఫుటేజీ. మరోపక్క స్కూల్కి వెళ్ళి తోటి విద్యార్థులు కూడా విచారిస్తే అసలు రంగం బయటపడ్డది. ఏంటంటే 50,000 రూపాయల ఐఫోను ఒక బాలికి ఇచ్చారు. ఇది మొత్తం రంగంలో దింపితే సదరు కంప్లైంట్ ఇచ్చినటువంటి ఆ తల్లికి కూడా విస్తుపోయింది, ఇది ఇంత పని చేశాడా అని చెప్పేసి ఆశ్చర్యపోవడం జరిగింది. మొత్తానికైతే మాత్రం ఈ ఘటన ఇక్కడ ఢిల్లీలో అయితే మాత్రం ఆశ్చర్యకరమైనటువంటి ఘటన చోటు చేసుకుంది. అంటే ఈ స్థాయిలో వాళ్ళు కూడా అంత రేంజ్లో ఆలోచిస్తున్నారంటే సమాజం ఏ విధంగా ఉందో ఒకసారి ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. పిల్లలు తస్మత్ జాగ్రత్త, తొందరపడి మాత్రం ఇట్లాంటి పనులు చేయొద్దు. తర్వాత పోలీసులు మాత్రం వాళ్ళకి ఏ విధంగా క్లాసులు ఇవ్వాలో ఆ విధంగా ఇస్తారు. కాబట్టి ఎవరైనా సరే పిల్లలు ఈ స్థాయిలో ఆలోచించొద్దని చెప్పేసి విజ్ఞప్తి.